పుట్నాల పప్పుతో ఎప్పుడైనా చిక్కీని ప్రిపేర్ చేసుకున్నారా? ఇలా కనుక చేసుకున్నారంటే భలే కరకరలాడుతూ బాగుంటుందండి. స్టవ్ వెలిగించుకున్న బాండీలో ఒక కప్ దాకా పుట్నాల పప్పును వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే బాండీలో ఒక కప్ దాకా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా వాటర్ని వేసుకొని బెల్లం అంతా పూర్తి కరగనివ్వండి. బెల్లం పూర్తి కరిగిపోయాక దీంట్లోని కొద్దిగా యాలకులు పొడి వేసుకోండి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఈ మిశ్రమాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని తర్వాత పుట్నాల పప్పును వేసేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత వీటిని నెయ్యి రాసుకున్న ప్లేట్లో కానీ లేదా ఇలా బటర్ పేపర్ మీద కానీ వీటిని వేసేసుకొని చుట్టూ నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. కొద్దిగా చల్లారనిచ్చేసి ముందుగానే ఇలా ఘాట్లు పెట్టేసేసుకోండి. కొద్దిగా చల్లారిపోయాక వీటిని మనం చిన్న చిన్న పీసెస్గా ఈ విధంగా కట్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోయింది కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. Thank you for watching.